ఎల్లుండి మేడారం పర్యటనకు సీఎం రానున్న నేపథ్యంలో మంత్రి సీతక్క ముందున్నారు సీఎం పర్యటన విజయవంతం చేసేందుకు ఆమె మేడారంలో జిల్లా కలెక్టర్ ఎస్పీ జిల్లా అధికార యంత్రాంగంతో పాటు సమ్మక్క సారలమ్మ పూజారులతో సమీక్ష చేపట్టారు ఆలయ ప్రాంగణంలో చేయాల్సిన మార్పులపై పూజారుల అభిప్రాయాలను తీసుకుంటూ వారి సూచనలను అధికారులు అనుసరించేలా చర్యలు చేపట్టారు మేడారం అభివృద్ధి ప్రణాళికలో భాగంగా భక్తులకు మరింత సౌకర్యాలు కల్పించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని సీఎం రేవంత్ రెడ్డి పర్యటనలో అభివృద్ధి ప్రణాళికను ఖరారు చేస్తారని అనంతరం అభివృద్ధి పనులు వేగవంతమవుతాయని మంత్రి సీతక్క స్పష్టం చేశారు ఇక్కడ చాలా ఉంటుంది అక్కడ ఒక కాడ వాళ్ళందరికీ భోజనం పెట్టచ్చు మిగిలిన అధికారిక బృందము వాళ్ళకి వీళ్ళకి అందరికీ ఇప్పుడు ఐటీడీఐ క్యాంపస్ లో పెడతాం ప్రెస్ కాలేజ్ ఒక సపరేట్ గా అక్కడే పెట్టుకుంటున్నాం సో వాళ్ళ ఇప్పుడు ఇన్స్ట్రక్షన్ సో రెండు వేల మంది వరకు ఇక్కడ వర్కర్స్ పెట్టి పనిచేయించాలనేది వాళ్ళు అనుకుంటున్నారు అకామిడేషన్స్ కూడా మనకి ఇక్కడ ఉన్నటువంటి షెడ్స్ కానీ ఇట్లాంటి అకామిడేషన్స్ అంతా వాళ్ళకి ఇస్తే చుట్టూ కూడా అవన్నీ కట్టుకొని డిస్టర్బ్ కాకుండా ఫాస్ట్గా చేసిస్తారు దాంట్లో ఫాస్ట్గా ముందుగా ఏం చేయాలనేది కూడా పూజార్లు మనకు చెప్తే దాన్ని బట్టే వాళ్ళు చేయడం జరుగుతుంది దయచేసి ఇది ఒక యజ్ఞం కంటే ఎక్కువ చిత్తశుద్ధితోటి భయంతో భక్తితో మరి మనం ఎంతో నమ్ముకొని విశ్వాసంతో చేస్తున్నటువంటి పని కాబట్టి ఇందులో ఎవరికి ఎలాంటి దురుద్దేశం ఉండకూడదు మంచి జరగాలి సమాజానికి మంచి జరగాలి తల్లుల కీర్తి కొన్ని తరాల జనాలకు అందించాలి అనే ఉద్దేశంతో చేపడుతున్నటువంటి యొక్క గొప్ప కార్యంలో అధికారులందరూ కూడా అంతే చిత్తాస్ట్గా చేయడం కోసం సహకరించాలని బయట నుంచి వచ్చేటువంటి అధికారులు కూడా ఉంటారు కాబట్టి వారికి కూడా సహకరిస్తూ మీ బయట పనులు ఏర్పాట్లు అన్నీ ఉంటాయి జాతర ఏర్పాట్లు మిగతా సైడ్ రైట్స్ లేదా ఇంకా బిల్డింగ్స్ మెయిన్ రోడ్స్ ఇవన్నీ ఉంటాయి కానీ అన్నిటికంటే పార్టెంట్ ఇప్పుడు మనకు గుడి నిర్మాణం కాబట్టి గుడి నిర్మాణంలో అందరు అధికారులు వారి వారి పాత్రను పోషిస్తే ఖచ్చితంగా మనం అందరం చెప్పుకోవడానికి కూడా మనకు ఒక గొప్ప ఫీలింగ్ ఉంటుంది మేమున్నప్పుడు దేవాలయాన్ని నిర్మించడం జరిగింది మేము కష్టపడ్డం మేము ఈ రకంగా పనిచేసామని పూజారులు వాళ్ళ మర్మలు కొన్ని మమ్మలు కూడా మా తాతలు ఉన్నప్పుడు కట్టి రని ఇప్పుడు కనుక ఎందుకంటే ఆ చిన్న గుడి గుడిచే మరి చిన్న చెట్టుకి పెద్ద చెట్టు కింద కుడిచే మరి ఎవరమట్టితోటి పూసి ముగ్గులేసినటువంటి ఆనవాళ్ళు మనం ఇప్పుడు చూస్తున్నాం అట్లా ఒకప్పుడు మన మన తాతలు ముత్తాతలు నుంచి స్టార్ట్ అయినటువంటి పూజా కార్యక్రమాలు ఈరోజు మారుతున్న జనాలకు అనుగుణంగా వస్తున్నటువంటి మార్పులకు అనుగుణంగా మనం కూడా మరింత పటిష్టంగా చేసుకోవాలి కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రి గారికి కూడా ఒక నమ్మకము విశ్వాసము మరి మన రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా సమ్మక్క సాధన మీద ఉన్నటువంటి భక్తితోటి వారు చేస్తూ ఉన్నారు ఎంతో నమ్మకము విశ్వాసం ఉంటేనే మరి సెంటిమెంటల్గా కూడా వారు ఇక్కడి నుంచి పాదయాత్ర కూడా చేయడం జరిగింది సో ఆ రకమైనటువంటి భక్తితో వారు ఈ పని చేస్తున్నారు వేరే ఏ ఉద్దేశం లేదు కాబట్టి అందరం కూడా అంతే పని చేసి దేవాలయాన్ని గుడిని నిలబెట్టుకొని నిర్మించుకొని మరి డిసెంబర్ జనవరి ఇరవై ఎనిమిది నుంచి వచ్చే భక్తులకు సంపూర్ణమైనటువంటి మంచి దర్శనాన్ని కూడా మనం అందిద్దామని తెలియజేస్తూ ఫస్ట్ ప్రోగ్రామ్ మనం సీఎం గారు వచ్చిపోగానే సీఎం గారి ను సక్సెస్ చేసుకొని తర్వాత నెక్స్ట్ డే నుంచి నెక్స్ట్ డే నుంచి ఇంకా వర్క్ అనేది మొదలవుతుంది ఇప్పటికే ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ వాళ్ళు చేస్తుంది